Good morning Mule Venkata Krishna Reddy.
Good morning sir.
నేను పులివెందుల ఏదైతే వివేకానందారెడ్డి కేసులో ఫిర్యాదుదారులు ఆ ఫిర్యాదులో పేర్కొన్నటువంటి దాని ప్రకారం కేసు కట్టారు. మన ఆంధ్ర పోలీసు కూడా విచారించారు. ఆంధ్రాలో పోలీసు మన ఎవరైతే
10 గంటలు లేదంటే 2 గంటలు.
ఇంగ్లీష్లో టైప్ చేసుకున్న క్వశ్చన్ అట్లా అడగమని అడుగుతా, తెలుగులో అడగమని అడుగుతా.
తెలుగులో అడగండి సార్. తెలుగులో అడగండి.
Good morning Mule Venkata Krishna Reddy.
Good morning sir.
నేను పులివెందుల ఏదైతే వివేకానందారెడ్డి కేసులో ఫిర్యాదుదారులు ఆ ఫిర్యాదులో పేర్కొన్నటువంటి దాని ప్రకారం కేసు కట్టారు. మన ఆంధ్ర పోలీసు కూడా విచారించారు. ఆంధ్రాలో పోలీసు మన ఎవరైతే
10 గంటలు లేదంటే 2 గంటలు.
ఇంగ్లీష్లో టైప్ చేసుకున్న క్వశ్చన్ అట్లా అడగమని అడుగుతా, తెలుగులో అడగమని అడుగుతా.
తెలుగులో అడగండి సార్. తెలుగులో అడగండి.
కాదు.